హలో అందరికీ. ముందుగా అయితే సండే రోజు మేము పెద్దలకైతే బియ్యం అయితే ఇచ్చుకున్నాము. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఇచ్చుకున్నాము, మా తాతకి మా నానమ్మకి. ఇద్దరు. మా నానమ్మ అయితే 1 ఇయర్ అవుతుంది చనిపోయి, సంవత్సరికం కూడా అయిపోయింది. సో ఇది పెత్రమాస కదా, పెత్రమాసలో బియ్యం అయితే ఇచ్చుకుంటారు. మా వాళ్ళంతా ఈరోజే ఇచ్చుకున్నారు కాబట్టి మేము కూడా సండేనే ఇచ్చుకున్నాము. ఇక్కడైతే మటన్ అయితే వండుతుంది మా మమ్మీ. కట్టెల పొయ్యి మీదనే వండుకుంటాము దాదాపుగా. స్టవ్ మీద కూడా వండుకుంటాము, కాకపోతే తక్కువ. ఎందుకంటే కర్రీస్ ఏదైనా కూడా కట్టెల పొయ్యి మీద వండుకుంటేనే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. సో ఇక్కడైతే కర్రీ అయితే వండుకుంటున్నాము, మటన్ అయితే వండుతుంది. సో ఆయిల్ పోసి మసాలా దినుసులు అన్నీ వేసి, పచ్చిమిర్చి ఉల్లిపాయలు కూడా అన్నీ వేసేసి, కొంచెం అల్లం వేసేసి మంచిగా వేగనివ్వాలి. సో అవి వేగితేనే మంచి టేస్ట్ అనేది వస్తుంది మనకు, మంచిగా కలర్ కూడా చేంజ్ కావాలి. అలాగే పుదీనా కూడా వేసుకోవాలి ఫ్లేవర్ కోసం, టేస్ట్ బాగుంటుంది పుదీనా ఫ్లేవర్. మెయిన్గా అయితే నాన్ వెజ్లో చాలా ఇంపార్టెంట్ రోల్ అయితే ప్లే చేస్తుంది పుదీనా. అలాగే కొత్తిమీర కూడా కొంచెం కాడలు కాడలు ఉన్నదైతే వేసుకోవాలి. నేనైతే దాదాపు పొయ్యి మీద చేసిన వంటలే షూట్ అయితే చేస్తాను, ఎందుకంటే కొంచెం బాగుంటుంది అని చెప్పేసి నేనైతే పొయ్యి మీద చేసిన వంటలే ఎక్కువగా షూట్ చేస్తాను. అంటే స్టవ్ మీద చేసినవి కూడా చేస్తాను. మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అయితే పొయ్యి ఉండదు కాబట్టి స్టవ్ మీదనే చేస్తారు కాబట్టి అక్కడ రేర్గా అయితే షూట్ చేస్తాను. ఎక్కువ మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే షూట్ చేస్తాను. సో పసుపు కూడా వేసుకోవాలి, కొంచెము పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మేము ముందుగానే మటన్ అయితే మంచిగా ఫ్రెష్గా వాష్ చేసి పెట్టుకున్నాము ఒక 2-3 టైమ్స్. ఏదైనా హెయిర్ ఉన్నా ఏదైనా ఉన్నా కూడా పోతుంది అని చెప్పేసి. సో మటన్ కూడా అందులో వేసేసాము. మంచిగా మిక్స్ చేయాలి. అదంతా ఆయిల్, ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి మొత్తం పట్టేలాగా అయితే మిక్స్ చేయాలి. అలా మిక్స్ చేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. కొందరు మీద మీదనే కలుపుతూ ఉంటారు, అలా కలపకూడదు. మొత్తం కింది దాకా కింది నుండి కలుపుతూ ఉండాలి. సో మీడియం మీడియం మంట అయితే పెట్టుకోవాలి. ఇక్కడ మా మమ్మీ అయితే పూరీ పిండి అయితే కలుపుతున్నారు. సో కర్రీ అయితే ఉడుకుతుంది కదా, ఉడికిన మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లో అయితే పూరీ పిండి అయితే కలిపేసింది. మటన్ కూడా మంచిగా దగ్గరకు వచ్చింది. ఆ తర్వాత ఉప్పు కారం వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు కారం వేసుకొని కూడా కొంచెం మగ్గనివ్వాలి, మెత్తగా ఉడకనివ్వాలి. మటన్ మెత్తగా ఉడికితేనే బాగుంటుంది. ఇప్పుడైతే పూరీలు అయితే చేసుకుంటున్నాము. దాదాపు అన్ని వంటలు పొయ్యి మీదనే చేసుకుంటాము. ఎవరికి పొయ్యి మీద వంటలు నచ్చుతాయో వాళ్ళు కామెంట్ చేసి లైక్ అయితే చేయండి. సో ఇక్కడ నేనే కాలుస్తున్నాను.
ఇట్లా ఆయిల్ అనేది ఇలా మరుగుతూ ఉంటేనే పూరీలు అనేవి మంచిగా పొంగుతాయి. ఇంకొకటి ఏంటి అంటే మందంగా చేసుకుంటేనే పూరీలు అనేవి పొంగుతాయి. పూరి ఒక హాఫ్ కేజీ పిండి అయితే తీసుకొని అయితే చేసాము. గోధుమ పిండిలో కొంచెం కాచిన నూనె కానీ కాచిన నెయ్యి కానీ వేస్తే పొరలు పొరలుగా వస్తుంది. అలాగే దాంతోపాటు కొంచెం రవ్వ కూడా మిక్స్ చేసి వేస్తే మంచిగా పొరలు పొరలు అండ్ క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది, బాగా మెత్తగా కాకుండా. అలాగే మంచిగా పొంగుతుంది కూడా. మందంగా చేసుకోండి, మందంగా చేసుకుంటేనే పొంగుతుంది. ఇట్లా సన్నంగా చేసుకుంటే అయితే అస్సలు పొంగదు. ఇప్పుడైతే గోధుమ పిండి బజ్జీలు అయితే వేస్తుంది. గోధుమ పిండిలో కొంచెము లైట్గా సాల్ట్ అలాగే తగినంత చక్కెర వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న బ్యాటర్ని అయితే మంచిగా ఇట్లా కొంచెం సోలపొడి కూడా వేసుకోవాలి. సోలపొడి వేసుకుంటే ఏమవుతుందంటే పొంగుతాయి. నా సజెషన్ ఏంటి అంటే సోలపొడి వేసుకోకుండా ఉండడమే బెటర్, ఎందుకంటే హెల్త్కి అంత మంచిదైతే కాదు. సో ఇవైతే చక్కెర బజ్జీలు నాకు అయితే చాలా ఇష్టం ఇవి. నార్మల్గా మొన్న వినాయకుడు అప్పుడు కూడా మేము ఆల్మోస్ట్ నైవేద్యానికి ప్రసాదానికి అయితే చక్కెర బజ్జీలే చేసుకొని వెళ్ళాము. అంటే అంతగా ఇష్టము, దేవుడితో పాటు మేము కూడా తింటాం అన్నమాట. అంటే మా ఇంట్లో కూడా అందరికీ ఇష్టము. ఇప్పుడైతే బొబ్బరి వడలు అయితే చేస్తుంది. బొబ్బర్లు మంచిగా ఒక నైట్ మొత్తం నానబెట్టేసి మార్నింగ్ నానిన బొబ్బర్లను గ్రైండర్లో వేసి పచ్చిమిర్చి, అల్లం తురుము, అలాగే ఎల్లిపాయలు, కొంచెం ఉల్లిగడ్డ, కొత్తిమీర కూడా మొత్తంగా వేసి మంచిగా కలుపుకోవాలి. కొంచెం బొబ్బరి పప్పు అనేది బొబ్బరి బొబ్బర ఉంటేనే బాగుంటుంది. మెత్తగా గ్రైండ్ అయితే చేసుకోకూడదు. అలా చేసుకుంటే పేస్ట్ పేస్ట్ అస్సలు బాగుండదు. క్రిస్పీగా తినేవాళ్ళు అయితే కొంచెం బొబ్బరి బొబ్బరిగానే పట్టుకోవాలి. సో ఇవి కూడా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అయితే మంచిగా దింపేసుకోవాలి. ఇక్కడైతే మిర్చీలు కూడా చేస్తుంది. శనగపిండితో చేస్తారు కదా మిర్చి బజ్జీలు, శనగపిండి మిర్చి బజ్జీ, అలాగే ఆలుగడ్డ బజ్జీ కూడా చేస్తుంది. చాలా రకాలైతే చేసాము, ఒక 4 to 5 types అయితే చేసాము. పూరీలు, మిరపకాయ బజ్జీ, ఆలు బజ్జీ, అలాగే చక్కెర గోధుమ పిండి బజ్జీలు ఇవన్నీ చేసాము. అలాగే మటన్ బోటి కూడా చేసాము. నేను బోటి అయితే చూపించలేదు మీకు, ఫైనల్గా అయితే వస్తుంది, లాస్ట్లో అయితే చూపిస్తాను. సో ఇవైతే ఆలుగడ్డ బజ్జీలు అన్నమాట. లాస్ట్లో వేసుకోవాలి, అంటే ఒకటే ప్రాసెస్లో ఇదంతా అవుతుంది కాబట్టి మనం లాస్ట్లో అయితే మిరపకాయ బజ్జీలు అయితే వేసుకోవాలి. ఎందుకంటే దాంట్లో ఉన్న చిల్లీస్ ఉంటాయి కదా, అవన్నీ ఆయిల్లో అయితే పడిపోతాయి, అంత చిందరవందరగా అయిపోతాయి అని చెప్పేసి లాస్ట్లో అయితే వేసుకున్నాము. సో బజ్జీలు అయిపోయిన తర్వాత అయితే కంప్లీట్ అయిపోయినట్టే ఆల్మోస్ట్. సో ఇక్కడైతే పూజ అయితే జరుగుతుంది.
ఇటు సైడ్ వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ తాతయ్య, వాళ్ళిద్దరు మా నానమ్మ అండ్ మా తాతయ్య, మా డాడీ వాళ్ళ మమ్మీ అండ్ డాడీ అనమాట. సో వాళ్ళకైతే అయ్యగారు ఇట్లా చేస్తారు కదా పూజ, అదైతే జరుగుతుంది, ఆ పూజ అయితే జరుగుతుంది. సో ఇక్కడైతే మేమైతే వాళ్ళకి పెట్టేసి మొక్కి మా డాడీ అండ్ మా మమ్మీ తిన్నారు. ఆ తర్వాత అయితే నేనైతే తింటున్నాను అనమాట. చూసారు కదా డిఫరెంట్ టైప్స్ అయితే ఇక్కడ బోటి కూడా ఉంది, మీరు చూడొచ్చు. Thank you for watching the video and please like and